హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో ఇక సస్పెన్స్ థ్రిల్లర్ టైప్లో నిన్నైతే కొద్దిగా చూపించి ఈ యొక్క ఫైట్ అంతటిని దాంట్లో ఆఫ్ చేసేసారు. ఇక లైవ్లో అయితే నిన్నే కంప్లీట్ అయిపోయింది. బట్ ఈరోజు ఎపిసోడ్లో ఇంకొద్దిగా బిగ్ ఫైట్స్ని తర్వాత క్లియర్గా చూపిద్దామని ఈరోజు అయితే చూపించారు కదండి. సో ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అది ట్రయాంగిల్, ట్రయాంగిల్స్లో కూడా చిన్న చిన్న చేంజెస్ అయితే ఉన్నాయన్న విషయం కూడా గుర్తించలేదు ఎవరు కూడా. సో బ్లండర్ మిస్టేక్స్, పెద్ద పెద్ద మిస్టేక్స్ ఉన్నవి ఖచ్చితంగా అక్కడ త్రీ ఎడ్జెస్ లేనివి ట్రయాంగిల్ కాదన్న విషయం అందరికీ అర్థమైంది. కాకపోతే ఇది చిన్న చిన్న మైన్యూట్వి కూడా ఉన్నాయన్న విషయం ఫస్ట్ గుర్తించలేదు కాబట్టి కన్ఫ్యూజన్ క్రియేట్ అయింది. సో ఇక సంచాలక్గా పాపం ఆమెను కూడా ఏమీ అనడానికైతే వీల్లేదండి, ఎందుకంటే ఆమె కావాలని చేసిందైతే అస్సలు కాదు. సో ఇక ఆమె మిస్టేక్ కూడా కాదు. కాకపోతే ఇక్కడ రీతు కూడా చాలా చక్కగా ఆడింది, అంతవరకు అమ్మాయిని అప్రిషియేట్ చేయాల్సిందే. కాకపోతే రింగ్ని దాచిపెట్టడం అనేది మాత్రం చాలా అంటే చాలా తప్పు. నువ్వు కష్టపడి ఆడావు కదా, ఓకే సంచాలక్గా చెప్పేశారు, ఇక నీకేంటి భయం ఏంటి, అలాంటి పనులు చేయడం తప్పు కదా, ఓకే ఆయన వేస్తే వేస్తాడు, ఏమైంది ఇప్పుడు నీకు వేస్తే నష్టమేమైనా ఉందా? సో ఈ దాచిపెట్టడం వల్ల దాని తర్వాత సరే పాపం ఆయన అడిగిన తర్వాత సంజన గారు ఇక టైం వేస్ట్ అవుతుందని అక్కడి నుంచి తీసి ఇచ్చింది, మళ్ళీ ఆయన వేసేశాడు కరెక్టే. దాని ఆ టైంలో నువ్వు దాచిపెట్టేసి మళ్ళీ వచ్చేసి ఆయన నేను వేశాను వేశాను అని చెప్తుంటే మీరు థర్డ్ రింగ్ ఎక్కడ వేశారు అని చెప్పి ఏమీ తెలియనట్టు వచ్చి నువ్వు మాట్లాడడం తప్పు. సో ఇక దీని తర్వాత నేను అంటే నేను గెలవడం ఎవరికి ఇష్టం లేదు, ఎవరు నన్ను హ్యాపీగా ఉంచరని చెప్పేసి నువ్వు లోపలికి వెళ్ళి అలా అండము బాధపడడం అంటే బాధపడచ్చు, తప్పు కాదు. నువ్వు తప్పు చేయకుండా నేను సక్సెస్ని ఎవరు హ్యాపీగా ఫీల్ అవ్వకపోతే అప్పుడు నువ్వు బాధపడాలి, అంతేకాని ఇప్పుడు నువ్వే తప్పు చేసి మళ్ళీ ఇది ఎక్కడ ఇదైపోతుందో అని అన్నట్టుగా నువ్వు బాధపడుతుంటే అది నచ్చలేదు. ఇక దాని తర్వాత వాళ్ళ నాన్న ఫోటోతో ఏదో చెప్పుకునింది, ఓకే అంతవరకు తన హ్యాపీనెస్ని పంచుకునింది. కాకపోతే అక్కడ ఏడుపు వస్తున్నట్టు కొద్దిగా కొద్దిగా ఓవర్గా అనిపించింది. ఇక అలాగే డేమాన్ పవన్ కూడా వచ్చి అడిగినప్పుడు నేను అంతా అయిపోయిన తర్వాత అంతేకాని ముందే నేను తీసుకోలేదంటే లేదు లేదు ఆయన రింగ్ వేసేటప్పుడే ఈ అమ్మాయి దాన్ని తీసుకొని దానిలో షర్ట్ లోపల పెట్టేసింది. ఈ అమ్మాయి ఇంతకు ముందు కూడా ఇట్లాంటి అంటే గేమ్ పరంగా ఏదేది డిఫరెంట్గా ఆడాలి, ఎవరిని ఓడించాలనే స్ట్రాటజీలు చాలానే వేసింది. ఎందుకంటే ఫ్లోరా గారితో ఆడేటప్పుడు ఆమె స్ట్రైట్గా వెళ్లకుండా ఆమె సైడ్ వెళ్ళడం, ఆమెను అడ్డు పెట్టడం, ఆమె వెళ్ళాల్సిన దారిలో ఈమె వెళ్ళిపోవడం, ఇలాంటి కన్ఫ్యూజన్స్ చాలా క్రియేట్ చేస్తుంది కదా. సో ఇట్లాంటి తెలివితేటలైతే ఖచ్చితంగా రీతుకున్న ఇది మంచిది కూడా, ఎందుకంటే ఆటలో గెలవాలంటే స్ట్రాటజీలు వాడాలి. కాకపోతే స్ట్రాటజీ వాడాలని చెప్పేసి చెత్త చెత్త స్ట్రాటజీలు వాడితే ఏమవుతుందంటే ఆడియన్స్ దృష్టిలో నువ్వు ఆడిన ఆటంతా ఒక సైడ్ వెళ్ళిపోతుంది, ఈ రింగ్ అనేదే మనసులో ఉండిపోతుంది కదా, అది తప్పు అని చెప్పి చెప్తున్నారు అంతే.
ఇక సరే, ఇక భరణి గారికి తనూజ చెప్పింది. తనూజ కూడా ఎట్లా చెప్పింది, సరే ఆ ట్రయాంగిల్ విషయంలో ఓకే ఈమె రైస్ చేసింది, కానీ ఈమె రైస్ చేసింది ఇప్పటికీ కూడా ఆ రెడ్ దాన్నే పట్టుకుని వస్తుంది చూడండి. అక్కడ అసలుకి నిజంగా తనూజని చూసి అమ్మ నువ్వేం చదువుకున్నావు అని అందరూ అనాలని అనిపించింది. ఎందుకంటే అది ట్రయాంగిల్ పట్టుకొని ఇది ట్రయాంగిల్ కాదు కొంచెం పెద్దదిగా ఉంది వెడల్పుగా ఉందంటే లేదు లేదమ్మా ట్రయాంగిల్ అంటే త్రీ ఎడ్జెస్ ఉన్నదాన్ని ట్రయాంగిల్ అంటారన్న విషయాన్ని ఈమె తెలుసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇక రెండోది అంటారా, రెండో దాంట్లో కొద్దిగా కర్వ్ ఉంది, అది బ్లండర్ మిస్టేక్ అని కాదు, జస్ట్ కర్వ్ అయితే ఉంది. ఇక్కడ కరెక్ట్గా ఉండాలని బిగ్ బాస్ చెప్పలేదు కాబట్టి ట్రయాంగిల్ అంటే ట్రయాంగిల్ లాగే చూశారు వీళ్ళంతా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆ రీతు షర్ట్లో పెట్టుకునింది కదా, షర్ట్లో పెట్టుకున్నప్పుడు కనీసం అమ్మాయి ఉన్నప్పుడే చెప్పేసి ఉంటే బాగుండేది. అమ్మాయి లోపలికి వెళ్ళిన తర్వాత నాన్న నీకు ఒక విషయం చెప్పానా, అసలు రింగ్ రీతు షర్ట్లో పెట్టుకునింది నాన్న అని చెప్పగానే ఇక భరణి గారికి ఇంకా పీక్స్లోకి అయితే వెళ్ళిపోయింది. నిజమే, ఇదేంటది రింగు లోపల పెట్టుకోవడం, షర్ట్ లోపల పెట్టుకోవడం, వావ్ ఇది ఇంకా సూపర్గా ఉంది, అసలుకి ఇట్లా ఎవరైనా చేస్తారా అని అనడంలో మాత్రం చాలా అంటే చాలా కరెక్ట్ పాయింటే. ఎందుకంటే ఎవరూ ఇలా చేయకూడదు. నిజంగా ఆ అమ్మాయి గెలిచినప్పుడు ఆయన వచ్చి హక్ చేసుకుని వావ్ సూపర్గా ఆడేవమ్మా అన్నాడు. ఎందుకంటే నిజంగానే ఆ అమ్మాయి చాలా బాగా ఆడింది. ఈయన ఫస్టే రింగ్ వేసేసిన ఫస్ట్ది పెట్టేసి రింగ్ వేసేసాడు, కానీ సెకండ్ దాంట్లో చాలా డిలే అయిపోయింది. అందుకని ఆ అమ్మాయి సెకండ్ది పెట్టేసి రింగ్ వేసి మళ్ళీ థర్డ్ కూడా పెట్టేసి రింగ్ కూడా వేసిందనమాట. చాలా టైం గ్యాప్ అయితే ఇక్కడ ఖచ్చితంగా ఉంది. సో ఇక్కడ ఎవరిని అంటే సంచాలకుని మరీ తప్పు అని చూపించడానికి ఏమీ లేదు, ఆమెది కూడా ఏమీ లేదు. అక్కడ ఇద్దరు దాంట్లో మిస్టేక్స్ ఉన్నాయి, కానీ చిన్న చిన్నవే కదా అని ఇద్దరికి ఆమె పక్కన పెట్టేసింది. అంతేకాని ఇప్పుడు మీరు వెళ్ళి వెతకండి అని చెప్పింది అనుకోండి పొరపాటున, ఇప్పుడు అవి రెండు దొరకలేదు, అప్పుడు టైం వేస్ట్ అయిపోతే మళ్ళీ సంచాలకనే కదా అంటారు, మీకు తెలుసా అక్కడ పర్ఫెక్ట్ ఉన్నాయని, లేకపోతే ఇది కాదా అని చెప్పేసి ఎన్ని మాటలు అంటారు. అందరూ అనేది సంచాలకనే అంటారు, ఎందుకంటే ఆమె ఒకటే దొరుకుతుంది కాబట్టి. ఇంకొక చిన్న పాయింట్ అండి, ఇక్కడ తనూజాని తప్పుగా అనాలని కాదు, కానీ ఇదే కానీ భరణి గారు గెలిచినుంటే అసలు తనూజ నోరు కూడా విప్పుండేది కాదు. ఇదే ఆ ట్రయాంగిల్ భరణి గారు పెట్టునుంటే నోరు కూడా విప్పుండేది కాదు, అసలు ఇంత గొడవ కూడా అయిండేది కాదు. ఇక్కడ ఏంటంటే రీతు గెలవడం, ఆ రీతు గెలవడంతో పాటు ఆ పెద్ద షేప్ను చూసి ఈ అమ్మాయి కన్ఫ్యూజ్ అయిపోయి ఇక్కడ రేస్ చేయడం, దానివల్ల ఇదంతా వచ్చింది. ఇక సరే చూసిన అమ్మాయి ఏమన్నా కామ్గా ఉంటుందంటే ఇక సంచాలకదే తప్పు, రింగ్ పెట్టుకున్న వాళ్ళది కూడా తప్పు కాదు అన్నట్టుగా సంచాలకే సంచాలకే అంటే ఇప్పుడు ఈ అమ్మాయి కూడా ఎన్నో మిస్టేక్స్ చేసుంటుంది, ఇక్కడ తప్పు అనేది కాదు కదా. ఇప్పుడు కరెక్టే ఏంది భరణి గారికి ద్రోహం జరిగిపోయింది, మోసం జరిగిపోయింది అని అంటున్నారు, కానీ ఇక్కడ రీతు ఫస్ట్గానే చాలా టైం గ్యాప్లో తను పెట్టేసింది. సో ఇంకొక ట్రయాంగిల్ వీళ్ళకి అది ట్రయాంగిల్ కాదన్న విషయం తెలియనప్పుడు ఇక్కడ ట్రయాంగిల్ని వెతకమని చెప్పే దాంట్లో కూడా అర్థం లేదు కదా, అది ఇక్కడ జరిగింది. సరే ఇదంతా గొడవ పక్కన పెట్టేసి భరణి గారు రింగ్ వరకు మాట్లాడుంటే ఫేర్గా ఉండేది, ఓకే. ట్రయాంగిల్ వరకు మాట్లాడుంటే అది కూడా ఫేర్గా ఉండేది. కాకపోతే ఇక్కడ Kalyan విషయాన్ని తీసుకొని వచ్చి మాట్లాడడం అనేది మాత్రం చాలా అంటే చాలా మిస్టేక్ చేసినట్టే అనిపించింది. ఎందుకంటే మీరు బయటకు వెళ్ళొచ్చి ఏదో వీడియోలు చూసి దాన్ని ఇక్కడ తీసుకొని వచ్చి చెప్పడం అనేది చాలా తప్పుగా అయితే వెళ్ళిపోయింది. ఆ అబ్బాయికి అందుకే కోపం వచ్చింది. కానీ ఇతను అనింది ఏంటంటే భరణి గారు డేమాన్ పవన్ గురించి అయితే అన్నాడు, కానీ ఇక్కడ Kalyan కూడా ఉన్నాడు కాబట్టి Kalyan రియాక్ట్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే శ్రీజ తనకు చెప్పిందంట, ఇదేనండి ఇప్పుడు బయట నుంచి రావడం, బయట నుంచి వెళ్ళడం, ఇవన్నీ ఇన్పుట్స్ వల్ల చాలా డిస్టర్బెన్సెస్ ఎందుకు క్రియేట్ అవుతాయంటే ఇందుకే క్రియేట్ అవుతాయి. ఒకరి మనసులో బయట ఏం జరుగుతుందో కొంతమంది చెప్పేస్తారు, సో ఇక్కడ ఏం జరుగుతుందో అనేది బయటికి వెళ్ళి చూ చెప్పుకుంటారు, ఇట్లా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చేసి ఈయన అనవసరంగా ఆ మాటలు అయితే జారకుండా ఉంటే బాగుండేదని నాకు అనిపించింది. దాన్ని కవర్ చేసుకోవడం కోసం ఆయన గెలిచినప్పుడు ఈయన వెళ్ళి హక్ చేసుకున్నాడు, అదంతా ఏం లేదు, నాకేం లేదు అసలుకి, ఇది నువ్వే రాంగ్గా తీసుకున్నావు అని మళ్ళీ వీళ్ళంతా ప్యాచప్ అయిపోతారు. ఇక్కడ ఈ ఈ యొక్క బిగ్ బాస్ హౌస్లో ఈ ఉన్న ఎయిట్ మెంబర్స్ Sanjana గారిని పక్కన పెట్టేస్తే మిగతా వాళ్ళంతా ఎన్ని మాటలు అనుకున్నా అప్పటికప్పుడు సారీలు చెప్పేసుకొని వాళ్ళంతా హ్యాపీగా అయిపోతారు. కానీ ఈమె విషయం దగ్గరకు వచ్చేసరికి మాత్రం ఎవరు ప్యాచప్ అవ్వేదానికి రారు, ఆమె చెప్పేది వినరు, ఇక్కడ ఆమె మాట్లాడాలన్నా కానీ ఛాన్స్ కూడా ఎవ్వరివ్వరు, ఎవరి పాటికి వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారండి. అది ఇక్కడ వచ్చింది. ఆమెకి ఎక్కడ ఇబ్బంది కలుగుతుంది అని అంటే ఈ హౌస్లో ఆమె గురించి ఆలోచించే వాళ్ళు ఉండరు, ఆమె మాట్లాడేది వినేవాళ్ళు ఉండరు, ఆమె చెప్పేది ఆలకించే వాళ్ళు ఉండరు. ఆమె ఒంటరిగానే పోరాటం జరిగిస్తుందంటే నిజంగా ఈమెనే చెప్పుకోవచ్చు. చాలామంది అంటారు ఇమ్మాన్యుయల్ ఆమెకు ఉన్నారు కదా, ఆమెకు ఉన్నారు కదా. లేదు లేదు, స్టాండ్ తీసుకోవాల్సినప్పుడు స్టాండ్ తీసుకోలేకపోతే అది ఉన్నట్టు కాదు. సో చిన్న చిన్న హెల్ప్లు చేస్తున్నాడు, నేను కాదన్ను, కెప్టెన్సీ బ్యాండ్ ఇచ్చేశాడు, ఇవన్నీ స్టార్టింగ్లో జరిగినవి. ఇప్పుడు అసలైన ఇష్యూస్ ఈమెకి కలుగుతుండేది. ఎందుకంటే ఒంటరిగా ఈమె ఫీల్ అవుతుంది. తక్కువ మెంబర్స్ అయ్యే కొద్దీ ఈమెకి ఇంకా మాట్లాడే వాళ్ళు ఎవరూ లేరు. ఎవరి పాటికి వాళ్ళు పెయిర్స్ పెయిర్స్గా, అంటే పెయిర్స్ అంటే ఫ్రెండ్స్ లాగానో లేకపోతే ఆ తమ్ముడు అక్కగానో సంథింగ్ ఇట్లా ఉన్నారు ఎవరికి వాళ్ళు. కానీ ఈమె ఒంటరిది అయిపోయింది. ఎందుకంటే ఇమ్మాన్యుయల్ ఈమెకి దూరం అయిపోయాడు. ఈమె నుంచి దూరంగా ఉంటేనే నేను సేఫ్, ఆమె దగ్గర ఉంటే ఏదో ఒక ఇష్యూస్ వస్తాయని చెప్పి కొద్దిగా దూరం పెట్టేశాడు. అందుకే ఆమె భరణి వాళ్ళతో మాట్లాడుతుంటే ఇప్పుడు ఈ ఇష్యూ అయ్యేసరికి భరణి గారు నిన్న ఆ కన్ఫెషన్ రూమ్లో, సారీ ఆ యొక్క గేమ్ ఉన్న రూమ్లో వచ్చేసి ఆయన్ని పాపం వచ్చి పట్టుకోబోతుంటే ఆమె ఇంటెన్షనల్గా నేను చేయలేదన్నా, మీరు గె మీ గెలిపే నేను కోరుకున్నాను, నేను రీతుకు కూడా చెప్పాను, ఆయనతో పాటు నేను ఉంటాను, ఆయనకి హెల్ప్ చేస్తానని కూడా చెప్పాను, నేనేం కావాలని చేయలేదన్నా అంత ఇదిగా చెప్తున్నా. కానీ ఆయనైతే అసలు ఆమెను దూరం పెట్టేసి తనూజాని హక్ చేసుకుంటే నిజంగా నా మనసుకు చాలా బాధ అనిపించిందండి. ఎవరు ఏమనుకున్నా ఆమె కూడా ఒక మనిషే, ఆమె కూడా చిన్న పిల్లల్ని వదిలిపెట్టేసి ఇంత దూరం వచ్చి ఎవ్వరు ఇక్కడ హౌస్లో సరిగ్గా రెస్పెక్ట్ ఇవ్వకపోయినా, ఆమెతో సరిగా మాట్లాడకపోయినా, ఆమె చిరునవ్వుని ఫేస్లో తెచ్చుకొని మరి అంత బాధని దిగమింగుకొని మరి అక్కడ ఉంది అని అంటే నిజంగా ఆమె గ్రేట్ అని.
వీళ్ళు ఫేస్ మీదే ఆమెని రిజెక్ట్ చేసినట్టు చేసేస్తారు. గేమ్లో నుంచి తీసేస్తారు, ఆమెను గేమ్లోనికి రానిచ్చుకోరు, ఆమె ఏది చేసినా తప్పంటారు, మీరు ఇది మాట్లాడితే తప్పంటారు. ఇక మిగతా వాళ్ళు చేసినవన్నీ తప్పులైనా కానీ కవర్ చేసేసుకుంటారు ప్రతి ఒక్కరు. ఇక భరణి గారు కళ్యాణ్ వీళ్ళిద్దరూ ఆ యొక్క తగాదా వేసుకున్నప్పుడు తనూజ వచ్చి కళ్యాణ్ కళ్యాణ్ అని అరుస్తుంది. సో ఇక్కడ అతని బాధ అతను చెప్పుకుంటున్నాడు కదా, ఎవరైనా బాధ చెప్పుకుంటున్నప్పుడు ఈ అమ్మాయి వచ్చి పైన పక్కన చేరి అరుస్తూ ఉంటే ఏం చేస్తారు వాళ్ళు? సో వాళ్ళు కొద్దిగా వాళ్ళ బాధను తీర్చుకునే టైం అన్నా ఇవ్వాలి కదా. ఈమె అలిగి అతని మీద ఏంటి నేనేమైనా నీ మీద అరిచానా అంటే నీ మీద నేను అనుమానపడ్డానా, లేదు కదా, నువ్వెందుకు దాని గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి ఈ అమ్మాయి వర్షన్ ఈ అమ్మాయి చెప్పేసుకుని వెళ్ళిపోతుంది. అంటే పక్కన వాళ్ళది బాధ కానీ లేకపోతే వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి అవన్నీ ఈ అమ్మాయికి పట్టవా అన్నట్టుగా కొన్నిసార్లు అనిపిస్తాయి. కొన్నిసార్లు చాలా ఫేవర్గా ఉంటుంది, కళ్యాణ్కి ఈరోజు చాలా హెల్ప్ చేసింది అవన్నీ కాదు. కానీ ఇట్లాంటి విషయాలు ఇప్పుడు అతను వెళ్ళి చెవులు పట్టుకొని సారీ సారీ నేనేమి నువ్వేం నన్ను ఏం అడగలేదు అంటే నేను అర్థం చేసుకోవాల్సిందే, ఇంతెందుకు ఇదంతా ఎట్లా ఉంటుందంటే ఆ అబ్బాయి లొంగిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. మీరు ఫ్రెండ్సే, మంచి ఫ్రెండ్సే, కాదని ఎవ్వరు చెప్పట్లేదు. ఆ అబ్బాయి నీకు చాలా రెస్పెక్ట్ ఇస్తాడు, నువ్వు ఆ అబ్బాయి కోసం చాలా చేస్తావు. ఇప్పుడు బాల్స్ టాస్క్ అప్పుడు కూడా నెక్స్ట్ టాస్క్లో సో ఇక భరణి గారిని సుమన్ శెట్టి గారిని ప్లీజ్ అన్న కళ్యాణ్ని మాత్రం తీయకండి అని చెప్తారు. కాకపోతే నీకు ఫ్రెండ్స్ ఉన్నట్లే పక్కన వాళ్ళకి ఫ్రెండ్స్ ఉంటాయి, పక్కన వాళ్ళకి కూడా బాండింగ్స్ ఉంటాయి కదా. నువ్వు నీ ఫ్రెండ్స్కి ఎంత నిజాయితీగా ఉండాలనుకుంటావు, పక్కన వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళు అనుకున్న మాటకి నిజాయితీగా ఉండాలనుకుంటారు. ఇప్పుడు ఇమ్మాన్యుయల్ దివ్యాగా చేస్తే ఏంటి నాకంటే ఆమె ఎక్కువ అంటే ఎవరు ఎప్పుడు కనెక్ట్ అవుతారో ఎవరికీ తెలియదు కదా. నీకు నీ బాండింగ్స్ ఎక్కువైనప్పుడు పక్కన వాళ్ళు కూడా పక్కన బాండింగ్స్ ఉంటాయి. సో నువ్వు ప్రతిదాన్ని అర్థం చేసుకునే మనసు ఉండాలి, అంతేకాని ప్రతిదానికి ఎక్కువగా మాట్లాడేసి ఎక్కువగా రియాక్ట్ అయిపోతే అది చూడ్డానికి కొద్దిగా విసుగు అనిపిస్తుంది అనమాట. ఓకే, ఇలా జరిగింది. సో కళ్యాణ్ క్షమాపణ చెప్పేశాడు. దాని తర్వాత ఆ యొక్క బ్రిక్స్ టాస్క్లో తనైతే చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. తన చేయి బాగాలేకపోయినా సో కళ్యాణ్ కోసం నిలబడిన విధానం అయితే చాలా బాగా అనిపించింది. అలాగే వీళ్ళిద్దరూ ఇక ఇమ్మాన్యుయల్ అయితే ఓడిపోయిన తర్వాత కళ్యాణ్ ఏడుస్తుంటే ఆ బాత్రూంలో తొంగి చూస్తుంటుంది. ఎందుకంటే ఈ అమ్మాయి ఆపోజిట్గా పోరాడింది, ఆ తను వచ్చేసి ఇమ్మాన్యుయల్కి పోరాడాడు కాబట్టి ఈ అమ్మాయి గెలిచింది, తను ఓడిపోయింది. ఈ అబ్బాయి దానికోసం ఏడవలేదు. అయ్యో ఇమ్మాన్యుయల్ అన్న పదమూడు నెలల అంటే వారాల నుంచి కష్టపడుతున్నాడు కదా, అయ్యో నా వల్లే ఓడిపోయాడేమో అని అతను బాధపడుతుండే. ఎందుకు బాధపడుతున్నావు ఏంటి అంటే బాధ కలుగుతుంది కదా, వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్గా ఉన్నారు, తన వల్ల ఓడిపోయాడు, కొన్నిసార్లు వదిలేసేయాలి, అంతేగాని నువ్వేం బాధపడద్దు ఇలా చెప్పకూడదు. ఎందుకంటే నువ్వు బాధపడేటప్పుడు ఎవరు నిన్ను ఏమి అనరు కదా, ఎందుకంటే నీ కన్నీళ్ళు నీ ఇష్టము, నువ్వు ఆ బాధపడితే నువ్వు అంతటా హ్యాపీగా ఫీల్ అవుతావు కదా ఆ బాధ అంతా పోయిన తర్వాత. పక్కన వాళ్ళకు కూడా కొద్దిగా రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళని కాస్త వదిలిపెట్టేసేయాలి, అంతేకాని మనమే కంట్రోల్గా చేస్తూ ఉంటే బాగుండదు కదా అనేది నా ఫీలింగ్. ఓకే, ఫ్రెండ్ కాబట్టి కన్సర్న్ చూపించింది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇమ్మాన్యుయల్ అలాగే సంజన గారి పాట విషయం. ఈ పాటది ఏంటంటే ఆమెకి మనసులో బాధ కలిగింది మొన్న సండే రోజు అతను పాడిన పాట. సో దాంట్లో ఒక విషము, తల్లి పాలే విషమైపోయాయి, ఆమె పక్కనుంటే ఆ బిడ్డకే ఏదో ఆపద అన్నట్టుగా పాట అయితే పాడాడు కదా. ఆ పాట నా మనసుకి ఎందుకో బాధ అనిపించింది, నా వల్ల నీకేమైనా జరిగిందా, ఎందుకు ఆ పాట పాడావని ఆమె జెన్యూన్గా అడిగింది. ఎందుకంటే మనసులో పెట్టుకుని బాధపడేదానికన్నా అతనికి ఏమన్నా నా మీద ఉందా, ఎందుకు ఆమెకు అనిపించింది అంటే వారం నుంచి ఈ రీతు విషయం నామినేషన్స్లో జరిగినప్పటి నుంచి తనతో మాట్లాడలేదు. ఎందుకంటే ఆమెతో ఉంటే నాకు కూడా ఈ వారం కోటింగ్ పడతాయి అనుకున్నాడో మరి ఎందుకో ఆ మాటలు నచ్చలేదో ఆమెతో దూరంగా ఉన్నాడు. సరే, ఆమె కూడా అతన్ని డిస్టర్బ్ చేయలేదు, ఎందుకంటే నా వల్ల అతన్ని డిస్టర్బ్ అవ్వడం ఇష్టం లేదు. సో నా కొడుకైనా నన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా తను నా కొడుకే, కాకపోతే తనకి ఇబ్బందిగా ఉంది కాబట్టి దూరంగా ఉన్నాడు అని అనుకునింది. కాకపోతే ఆ చెట్టు దగ్గర నుంచి ఆమె ఫోటో తీసేయడం, దాని తర్వాత ఈ సాంగ్ పాడడం, ఆ పాడిన తర్వాత మొన్న టికెట్ ఫినాలే అప్పుడు వచ్చేసి ఆమె ఫస్ట్లోనే గేమ్ నుంచి తీసేటప్పుడు ఏం చెప్పాడు, నేను ఓడిపోతే నా బ్లాగ్స్ అన్ని నీకొస్తాయి కదమ్మా అని నీకోసమే ఆలోచించి నేను ఈ నిర్ణయం తీసుకున్నానని చెప్పడం, అది మాత్రం నిజంగా నాకు అస్సలు నచ్చలేదండి. ఎందుకంటే ఎవరికైనా తెలుసు అతనే గెలుస్తాడని, కానీ ఆమె టఫ్ ఫైట్ ఇచ్చింది. నిజంగానే ఆమెకి హ్యాట్స్ ఆఫ్ చెప్పచ్చు. కాకపోతే గెలిచేదంటే కొద్దిగా కష్టమే. ఆమెకున్నటువంటి ఆ ఇబ్బందికైనా ఆ రోప్స్ని పట్టుకునే దానికైనా చేతులంతా బొబ్బలు వచ్చేసి అయినా ట్రై చేసింది. కానీ అతను గెలుస్తాడని అతనికి కూడా తెలుసు. ఇతను మాత్రం ఆ మాట చెప్పి తీసేయడం, ఇవన్నీ ఈమెకి మనసులో ఓహో నా మీదేమన్నా ఉందా, నేనేమన్నా చేయడం బట్టి తను నా మీదేమన్నా ఇట్లా అనుకుంటున్నాడా అని జెన్యూన్గా అడిగింది. సరే, అతను కూడా కాళ్ళు పట్టుకున్నాడు, సారీ చెప్పాడు. కాళ్ళు ఏం పట్టుకోవద్దు, నా మనసులో బాధని చెప్పుకున్నాను, అట్లా నాకు చాలా కష్టం అనిపించింది ఆ పదాలన్నీ అని చెప్పి చెప్పింది. కానీ దాని తర్వాత ఆమె పాటికి ఆమె బాధపడుతుంది. ఎవరితో వెళ్ళి డిస్కషన్ పెట్టలేదు, ఎవరికి వెళ్ళి చెప్పి అతని గురించి బ్యాట్ చేయాలనుకోలేదు. కానీ ఇతను సుమన్ శెట్టికి వెళ్ళి చెప్పుకోవడం, ఆమె నన్ను బ్యాట్ చేయాలని ఇలా చేస్తుందా, ఆమె ఏడవడం అంటే అది తప్పు కదా. ఆమె ఎప్పుడు ఇప్పటి వరకు నాకు తెలిసినంత వరకు సీజన్ స్టార్టింగ్ అప్పటి నుంచి సీజన్ ఎండింగ్ అవుతుంది కదా, ఇప్పటి వరకు బ ఇమ్మాన్యుయల్ మీద ఒక్క తప్పు పదం కూడా ఎవ్వరికి హౌస్మేట్స్ ఎవ్వరికి ఏమీ చెప్పలేదండి. నిజంగా ఆమె నిజాయితీకి చాలా మెచ్చుకోవచ్చు, ఎందుకంటే ఆమె అంత రెస్పెక్ట్ ఇచ్చింది ఇమ్మాన్యుయల్కి. సో ఇతను వెళ్ళి ఈ సుమన్ శెట్టి గారికి చెప్తుంటే నాకు నిజంగా బాధ అనిపించింది. ఎందుకు ఇమ్మాన్యుయల్ అలా చెప్తావు, ఆమె గురించి నీకు తెలీదా, ఆమె గురించి తెలియకపోతే తెలుసుకోవాలి అంతేకాని పక్కన ఇప్పుడు నువ్వు చెప్పి నువ్వు బ్యాట్ చేస్తున్నట్టు ఆమె ఏదో కావాలని యాక్ట్ చేస్తున్నట్టు. నిజంగా ఆమె ఇన్ని అవమానాలు పడుతున్నా కెమెరా ముందుకు వెళ్ళి యాక్ట్ చేసినది ఎప్పుడూ లేదండి. నిజంగా ఆమె జెన్యూన్గానే బాధపడినప్పుడు మాత్రమే ఆ కన్నీళ్ళు వస్తాయి. లేదంటే ఆమె కామ్గా పాపం బాత్రూంలోకి వెళ్ళి కళ్ళు తుడుచుకొని ఎవ అందరి ముందు స్మైల్ ఇచ్చుకుంటూ ఉంటుంది. అది నిజంగా ఆమెను చూసి నేర్చుకోవాల్సిన విషయం. చాలామంది కంటెంట్ క్వీన్స్ అయితే అక్కడ ఉన్నారు, కావాలని ఏడుస్తూ కావాలని కంటెంట్ క్రియేట్ చేసేవాళ్ళు. కానీ ఈమె అలా అయితే కానే కాదు.
ఇక లాస్ట్ టాస్క్ వచ్చేసి Kalyan అలాగే రీతుకి. రీతు ఇది కూడా చాలా బాగా ఆడింది. గివ్ అప్ ఇవ్వకుండా తను అయితే Kalyan గెలిచినా కానీ తను మాత్రం కంప్లీట్ చేసిన విధానం సూపర్గా అనిపించింది. సో ఇలా కష్టపడితే మంచిదే, కాకపోతే ఇట్లాంటి చిన్న చిన్న విషయాల్లో తను చేసే పొరపాట్ల వల్ల తన గ్రాఫ్ తగ్గుతుంది, అంతేకాని ఎఫర్ట్స్ మాత్రం సూపర్గా పెట్టింది. సో Kalyan అయితే గెలిచాడు. నిజంగా ఈ వీడియో అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please subscribe my channel. So మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు కూడా కొద్దిగా హ్యాపీగా ఉంటుందండి. ఎందుకంటే ఇవన్నీ ఇవ్వడం నాకు కూడా కొద్దిగా ఇబ్బంది అయినా మీకోసం ఖచ్చితంగా నేను చేయాలనుకుంటున్నాను కాబట్టి. సో మీరు సబ్స్క్రైబ్ చేస్తే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. Please subscribe my channel.